Welcome to one more mini vlog. మేమైతే ఈరోజు సరదాగా యాదగిరి గుట్టకి వచ్చామన్నమాట. నేను థర్టీన్ ఇయర్స్ తర్వాత ఉన్నానన్నమాట. నేను పుట్టెంటికల నుంచి ఇప్పటి వరకు గుండు చేయించుకోలేదు. నేను టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ తోటి పాస్ అయితే నేను గుండు చేయించుకుంటానని మొక్కుకున్నాను. సో యాదగిరిగుట్ట వెళ్ళి నా మొక్కును చెల్లించుకొని స్వామివారి దర్శనం చేసుకున్నామన్నమాట. నాకైతే దర్శనం ఈజీగా వన్ అవర్లో అయిపోయిందనమాట. కాకపోతే చాలా నడవాల్సి ఉండడం వలన కొంచెం లెగ్ పెయిన్ అయితే వచ్చింది. కానీ యాదగిరిగుట్ట మాత్రం సూపర్గా డెవలప్ చేశారు. నేను థర్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసినప్పటి యాదగిరిగుట్ట ఇప్పటి యాదగిరిగుట్ట మొత్తం డిఫరెంట్ అన్నమాట. యాదగిరిగుట్ట మొత్తం ఫుల్లీ అప్డేటెడ్ వర్షన్లో ఉంది, చాలా సూపర్ ఉంది. సో మీరు మీ ఖాళీ సమయంలో లేదా వీక్ ఆఫ్ టైంలలో యాదగిరిగుట్టని విజిట్ చేయండి. ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలనుకుంటున్నాను. Stay tuned, bye bye. Please do like, share, comment and subscribe to our channel Harsha Talks. Stay tuned.